అందరికీ నమస్కారం అండి. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, మనకు రేపు 29/6/2025 ఆదివారం మనకు పంచమి తిథి అండి. మనకు రేపు పంచమి తిథి 2 రోజులు ఈసారి మనం చేసుకోవచ్చు. అది ఎలాగంటే 29వ తేదీ మధ్యాహ్నం నుంచి 30వ తేదీ మధ్యాహ్నం వరకు మనకు పంచమి తిథి అనేది ఉంది. కాబట్టి 29 ఆదివారం రాత్రి పూజ చేసుకోవచ్చు చక్కగా. అదేవిధంగా 30వ తేదీ ఉదయాన్నే కూడా మనం పూజ అనేది చేసుకోవచ్చు. అంటే 2 రోజులు కూడా ఎప్పుడు వీలుంటే అప్పుడు చేసుకోవచ్చు. ఈ యొక్క పంచమి చాలా ప్రత్యేకం అనే చెప్పుకోవచ్చు. ఎందువల్లంటే మనకు నార్మల్గానే మనకు నెలలో వచ్చే నెలకి 2 సార్లు వచ్చే పంచమిని మనం చాలా బాగా అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాం కదా. అందులో ఈ ఆషాఢ నవరాత్రులు అంటే వారాహి నవరాత్రులలో వచ్చే పంచమి అనేది ఇంకెంత విశేషమో మీరే చూసుకోండి. అలాంటి ఈ గుప్త నవరాత్రుల్లో వచ్చే ఈ పంచమి రోజున మీరు ఏం చేయాలి అని ఒక 5 ముఖ్యమైన విషయాలు చెప్తాను. వీటిల్లో ఏ ఒక్కటి చేసినా కానీ చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది, అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. అదేవిధంగా మీకు 5 చేయగలిగితే కూడా 5 చేసుకోవచ్చు. ఇక ఆ 5 విషయాలు ఏంటి, అమ్మవారి అనుగ్రహం ఎప్పుడు ఎలా పొందాలి, వాటికి కాళ్ళ నియమాలు ఏంటి, వాటికి కావాల వస్తువులు ఏంటి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక అందరికీ తెలిసిందే, ఈ గుప్త నవరాత్రులు చాలా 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 పవర్ఫుల్ వారాహ్యం అని. ఈ గుప్త నవరాత్రుల్లో మీరు ఒక సంకల్పం అనేది చెప్పుకొని అమ్మవారిని కోరుకుంటే చాలండి, తప్పకుండా మీకు కోరింది కోరినట్టు జరుగుతుంది. అందులో ఈ పంచమి రోజున చేయవలసిన ఈ ముఖ్యమైన ఈ పరిహారాలు చేసినప్పుడు, అమ్మవారికి ఎంతో ఇష్టమైన ఈ పరిహారాలు చేసినప్పుడు మీకు అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా దొరుకుతుంది అనడంలో ఎలాంటి సందేహము లేదండి. ఇక మొట్టమొదటిగా మనం ఇక రేపు మనకు ఆదివారం మధ్యాహ్నం 1:30 పైన అనేది పంచమి తిథి అనేది మనకు ప్రారంభమవుతుంది. కాబట్టి ఆదివారం రాత్రి వారాహి అమ్మ పూజ మనం చక్కగా చేసుకోవచ్చు. వారాహి నవరాత్రులు 9 రోజులు మేము చెయ్యలేకపోతున్నాం, చెయ్యలేము అనుకున్న వాళ్ళు కూడా ఈ ఒక్క పంచమి రోజు మీరు అమ్మవారిని చక్కగా పూజ చేసుకొని ఆరాధించినా కూడా అంత ఫలితం అనేది 9 రోజులు చేసిన ఫలితం కూడా కలుగుతుంది. కాబట్టి ఈ యొక్క పంచమి తిథి మనకు 29 మధ్యాహ్నం ఆరంభమయ్యి 30వ తేదీ మధ్యాహ్నం వరకు ఉంటుంది. కాబట్టి ఆదివారం సాయంత్రం మనం పూజ చేసుకోవచ్చు. ఆదివారం కుదరని వాళ్ళు సోమవారం ఉదయాన్నే కూడా మీరు చక్కగా పూజ అనేది చేసుకోవచ్చు అన్నమాట. ఇక వీలైనన్ని పరిహారాలు చేసుకోవటానికి ఒక 5 విషయాలు చెబుతానండి. సాధారణంగా మనం మనం నార్మల్గా దీపం అనేది పెట్టుకుంటూ ఉంటాము దేవుడి ఇంట్లో పూజ రూమ్లో. కాకపోతే చాలామంది దగ్గర వారాహి అమ్మ ఫోటో లేదు లేదా విగ్రహం లేదు అనుకున్న వాళ్ళు ఈ నవరాత్రుల్లో పసుపు ముద్ద చేసి తమలపాకు మీద పెట్టి ఆ పసుపు ముద్దనే అమ్మవారిగా భావించవచ్చు. లేదా ఒక ప్రమిదలో దీపం పెట్టి పువ్వు అనేది అలంకరించేసుకొని ఆ ప్రమిద దీపమే మనం వారాహి అమ్మగా భావించి కూడా పూజ చేసుకోవచ్చు. ఈ విషయం చాలా చాలా వీడియోస్లో చెప్పున్నాము. యాజ్ యూజువల్గా అలాగే చేసుకోండి. వారాహి అమ్మకి అని మొట్టమొదటిగా మీరు గోరింటాకు, ఒక పిడికెడు గోరింటాకు తీసుకొని ఒక పళ్ళెంలో దీపం అనేది 5 ఒత్తులు వేసి, 5 ఒత్తులు వేసి ఎర్రటి ఒత్తులతో 5 ఒత్తులు వేసి కానీ మీరు దీపం అనేది గోరింటాకు పైన పెట్టినప్పుడు మీకు విపరీతమైన ధనయోగం అనేది కలుగుతుందండి. ఒక పిడికెడు గోరింటాకు ఉంటే చాలు, ఒక ప్లేట్లో పరుచుకోండి. అందులో మీరు ఒక 5 ఒత్తులు, ఎర్రటి ఒత్తులు అయితే చాలా శ్రేష్టం, ఇంకా పవర్ఫుల్గా మనకు వర్కౌట్ అవుతుంది. అంటే ఒత్తుల్ని కుంకుమలో తడిపి కూడా మీరు వేసుకోవచ్చు, లేకపోతే ఎర్రటి ఒత్తులు అమ్ముతున్నారు అవి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. 5 ఒత్తులు వేయండి, ఎందుకంటే ఆమె పంచమి తల్లి కాబట్టి 5 ఒత్తులు వేసి దీపం పెట్టి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. తర్వాత మీరు ఆ యొక్క గోరింటాకు కొంచెం ఎండ అంటే దీపం కొండెక్కిపోతుంది, మనం తెల్లవారు కూడా కొంచెం ఆరబెట్టేసుకొని మనం ఎప్పుడైనా సాంబ్రాణి ధూపం వేసేటప్పుడు ఇంట్లో ఆ ధూపం ఆ గోరింటాకు వేసి కూడా ధూపం వేసుకుంటే మంచిగా మన ఇంటిలో ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది కూడా ఫామ్ అవుతుందన్నమాట. ఇక రెండవది, ఎవరింట్లో అయినా శుభకార్యాలు జరగాలి, మా ఇంట్లో మా అమ్మాయి పెళ్ళి అతి త్వరలో జరగాలి అనుకున్నప్పుడు 5 పసుపు కొమ్ములు, 5 పసుపు కొమ్ములు అనేది మాలగా కట్టి వారాహి అమ్మ మెడలో వేయండి. మెడలో వేసి తర్వాత దాన్ని మీరు చక్కగా ఏదైనా సరే తొక్కని ప్లేస్లో కానీ లేదా పారే నీళ్ళలో అనేది వేసేయచ్చు అనమాట. వారాహి అమ్మ ఫోటో లేదు అనుకున్న వాళ్ళు మీ దగ్గరలో ఉన్న ఏ అమ్మవారికైనా సరే ఆ యొక్క 5 పసుపు కొమ్ములు అనేది మీ ఇంట్లో ఏ మీ కూతురో మీ కొడుక్కో పెళ్ళి అవ్వాలి, శుభకార్యాలు జరగాలి అనుకుంటే వాళ్ళ పేరు చెప్పి గుళ్ళు అనేది కూడా ఇచ్చేసేయచ్చు. ఇది కూడా అనేది శుభకార్యాల కోసం చేయొచ్చు. ఇక మూడవది జాజికాయ. ఒకే ఒక జాజికాయ ఉంటే సరిపోతుందండి. ఈ జాజికాయ అనేది మీరు ఎక్కడైతే మీకు ధనం ఎక్కువగా రావాలి లేదా మీకు ఎక్కువగా ఏదైతే చేరాలి, కొంతమందికి నగలు చేరాలి అనేసి ఉంటుంది, కొంతమందికి డబ్బు ఎక్కువ చేరాలి అని ఉంటుంది, కొంతమందికి ధాన్యం అంటే వ్యవసాయదారులకి ఎక్కువగా పంటలు పండించే వాళ్ళకి ఎక్కువగా ధాన్యం చేరాలి అంటే వాళ్ళకి అదే కదా వృత్తి కాబట్టి అలా చేరాలి అనుకుంటారు. అలా ఏ వృత్తిలో ఉండే వాళ్ళకి అది బాగా ఎక్కువగా రావాలి, రెట్టింపు ఫలితం రావాలి అనుకున్నప్పుడు ఒకే ఒక జాజికాయని వారాహి అమ్మ ముందు పెట్టి మీ సంకల్పం చెప్పుకొని ఒక రాత్రంతా, పంచమి రాత్రంతా అలాగే ఉంచేసి మరుసటి రోజు మీరు ఎక్కడ పెట్టాలనుకుంటున్నారో అక్కడ పెట్టుకోండి. అంటే వ్యాపార స్థలమా, లేదా మీరు ధాన్యం పెట్టే రూమా, లేదా మీరు బీరువాలో డబ్బులు పెట్టే ప్లేసా, నగలు పెట్టే ప్లేసా, ఇలా ఎక్కడైనా కూడా మీరు పెట్టుకోవచ్చు అన్నమాట. అదేవిధంగా జాజికాయని కొంచెం ఒక పగలగొట్టేసి సగం ముక్కని మెత్తగా పొడి చేసి వెలుగుతున్న దీపంలో వేసిన మంచి సువాసన వచ్చి మనకు లక్ష్మీ కటాక్షం అనేది కలుగుతుంది. ఇది కూడా తప్పకుండా చేయొచ్చు. మనం చాలా వీడియోస్లో చెప్పున్నాం, పచ్చకర్పూరం దీపంలో వేసినప్పుడు మంచి సుగంధ భరితంగా ఉంటుంది. అదేవిధంగా జాజికాయ పొడి కూడా మనకు అంతే మంచి పవర్ అనేది ఉంటుందన్నమాట. కాబట్టి రెట్టింపు ఫలితం రావాలి, రెట్టింపుగా మీకు ఏదైనా చేరాలి అనుకున్నప్పుడు పంచమి రోజున అమ్మవారి ముందు ఒకే ఒక జాజికాయ అని పెట్టి మీరు సంకల్పం చెప్పుకొని తర్వాత రోజు మీరు ఆ ప్లేస్ ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టుకుంటే మీకు రెట్టింపు డబ్బు, రెట్టింపు ధనం, రెట్టింపు వ్యాపారం, రెట్టింపు ధాన్యం ఇలాగనేది జరుగుతుందన్నమాట. ఇక పంచమి రోజు చేయవలసిన మరొక విషయం ఏంటంటే, అందరి ఇళ్లల్లో పంచపాత్రం అనేది పూజ రూమ్లో పెట్టుకుంటూ ఉంటాం. ఆ పంచపాత్రం క్లీన్ చేసుకొని అందులో మంచి శుద్ధమైన నీరు అనేది పెట్టి ఒక ఏలక్కాయ తట్టేసేయండి. అలాగే ఒక లవంగం, ఒక ఏలక్కాయ అట్లాగా ఒక్కల ముక్కలు తంచి వేసేసి ఒక 4-5 తులసాకులు వేసేసి ఆ యొక్క నీటిలో కొంచెం పచ్చకర్పూరం కూడా వీలైతే పచ్చకర్పూరం కూడా వేసేసి దాన్ని వారాహి అమ్మ ముందు పెట్టేసి మీ సంకల్పం అనేది చెప్పుకోండి. ఆ రాత్రంతా అమ్మ ముందు పెట్టేసిన తర్వాత ఆ నీళ్ళని మీరు ఇంటిలో అన్ని గదుల్లో, ఇంటి చుట్టూరు అనేది కూడా చల్లుకుంటే మీ ఇంటికి అమ్మవారి రక్షణ కవచంలా ఉంటారనమాట. అంటే మీరు మనం పెట్టిన ఆ పంచపాత్ర నీళ్ళు పంచమి రోజున అమ్మవారి ముందు ఉండటం వల్ల ఆ మూత అనేది పెట్టకూడదండి. ఎక్కువ అమ్మవారు అనుగ్రహం అందులో ఉంటే అమ్మవారి శక్తి స్వరూపంగా ఆ నీరు మారుంటాయి. కాబట్టి వాటిని మన ఇంటి చుట్టూరు చల్లుకున్నప్పుడు, ఇంటి లోపల చల్లుకున్నప్పుడు మనకు ఎటువంటి చీడ పేడ ఏది కూడా ఆవహించకుండా మనకు ఒక రక్షణ కవచంలా వారాహి అమ్మవారు ఉంటారండి. ఇది కూడా తప్పకుండా చేయండి. ఇక తర్వాత విషయం ఏంటి అంటే, ఒక స్పూను కుంకుమని తీసుకొని మీరు వారాహి అమ్మ ముందు పెట్టి వారాహి అమ్మ నామాలు లేదా ఓం వారాహి దేవియే నమః ఒక్క నామమైనా చాలు, లేదా నర్పవి, లేదా దండనాయకి, పంచమి, ఓం పంచమీ దేవి నమః ఇట్లాగా ఏదో ఒక నామాన్ని తీసుకొని 108 సార్లు చిటికెడు చిటికెడుతో ఒక తమలపాకు మీద అర్చనలాగా అమ్మవారి నామాన్ని వేస్తూ పూజ అనేది చేసుకోండి. ఆ యొక్క కుంకుమని మీరు రోజు ధరిస్తూ ఉండండి. భార్యాభర్తల మీద మధ్య సఖ్యత అనేది బాగుంటుంది. గొడవలున్నా కూడా అన్యోన్య కాపురంగా ఉంటుంది. దీర్ఘ సుమంగళిగా కూడా ఉంటారన్నమాట. ఆ అర్చన చేసిన కుంకుమని మనం ఎత్తిపెట్టుకొని డైలీ అనేది పెట్టుకోవచ్చు. సో అది ఫ్రెండ్స్, ఈ 5 విషయాల్ని పంచమి తిథి రోజున, ఈ ఆషాఢ నవరాత్రుల పంచమి తిథి రోజున చేసి మీరు అద్భుతమైన ఫలితం పొందాలి, అలాగే అమ్మవారి అనుగ్రహం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. 5 కూడా వీలైతే చేసుకోండి, తప్పకుండా అన్నీ వీలయ్యేవే కాబట్టి అన్నీ కూడా చేసుకుంటే నో ప్రాబ్లం. మాకు అన్నీ కావాలండి అనుకున్న వాళ్ళు అన్నీ కూడా చేసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.